Hyderabad red హిల్స్లో ఎఫ్టీసీసీఏ ఆధ్వర్యంలో we are one స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకురాలు డాక్టర్ స్వాతి కృష్ణవేణి అధ్యక్షతన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ, ముఖ్యంగా వైశ్యులు కూడా రాజకీయాల్లో రాణిస్తున్నారు. దేశంలోని వివిధ రకాల పేర్లతో పిలిచే వైశ్యులంతా ఒకటవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా B J P M P Raghunandan Rao, M P T G Venkatesh, Ambika Krishna, Ravinder Agarwal, Manish Agarwal, Srinivasa Bangarayya Sharma, Uppala Srinivas Gupta పాల్గొన్నారు.
On, on dais and uh, I don't know what to speak. So basically, uh, the need for a community uh, ఎందుకు ఉన్నాయంటే ఇప్పుడు ఈ వరల్డ్లో మనం uh, బతుకోవాలంటే అది ఫీలింగ్ చాలా ఎక్కువ అయింది. Specially for Hindus, survival is a big challenge. If you don't unite, it is going to be, you know, how many years will be able to మనం స్వతంత్రంగా ఉంటారో మనకు తెలియదు. కాబట్టి హిందూస్లో కూడా మనం వైశ్య కమ్యూనిటీ ఉన్నాయి కాబట్టి we are all very good, very strong. We are మన దగ్గర అన్ని We have got all the things uh, to achieve and do everything. So I think we should be uh, proud of our community and we have to unite. And I am there uh, to help the community. Uh, from the business side, I, I, I run a good business in real estate, construction. So wherever I can be of help, I commit myself. And, uh, and I saw many people speaking so high, so I don't want to talk more. Namaskar.
కిడతగ దిం దిం దిమి తక దుద్దు దిం దిం ద దిం దా కిట తక దుద్దు కిడతగ దిం ద తకిట తకట దిం the త దిం దుర్గిడ త దిం దుర్గిడ దిం తద్దన దన్న తజ్జను జన్ను తద్దిమ్మి దిమ్మి కిడతక దరి గిడదుం తద్దన దన్న తజ్జను జన్ను తద్దిమ్మి దిమ్మి కిడతక దరి గిడదుం కిడతక దరి గిడదుం తజ్జను జన్ను కిడతక దరి గిడదుం కిడతక దరి గిడదుం.
जय अग्रसेन महाराज।
So Agarwal మాకు చాలా లోకల్ బ్రాంచెస్ ఉంటుంది. అది అన్ని కలిసి ఒక ఒక సెంట్రల్ సమాజ్ సార్ ప్రెసిడెంట్ మన మనీష్ గారు అంటే చాలా కమ్యూనిటీలో ఏదో జరుగుతుంటుంది, చాలా strong honourable president Manish ji.
Thank you Ravinder ji. ज़्यादा समय नहीं लूँगा मैं, काफ़ी स्पीचेस चल रहे हैं। भारतवर्ष को शायद चार जातियों में बांटा गया था, ब्राह्मण्स, क्षत्रिय, वैश्य और शूद्र। ये चार जो स्तंभ है भारतवर्ष के, उसमें वैश्य समाज रिप्रेजेंट करता है गोल्डन स्तंभ को। हम लोग सोने के स्तंभ है। जो भी भारत, जो भी राज्य हो या जो भी देश हो, कितना सोना उनके पास है, उनसे उनकी आर्थिक स्थिति का आकलन होता है। तो हम सब वैश्य भारत के सोने हैं और हम काफ़ी मात्रा में हैं और हम लोग फाइनेंशियली बैकबोन है इंडिया के। अगर हम लोग बात करें तो शायद इंडिया को रूल कर सकते हैं और काफ़ी आगे डेवलपमेंट इंडिया को भी कर सकते हैं। काफ़ी बड़े एडमिनिस्ट्रेटर्स हैं हम पूरे वैश्य समाज। और मैं अग्रवाल समाज की तरफ से आप सबको ये आश्वासन देता हूँ कि इस मीट एंड ग्रीट जो भी उद्देश्य से जो एक मंच पे लाने के लिए स्वाति जी ने इसका इनिशिएटिव लिया है, एक बार जोरदार तालियां हो जाए स्वाति जी के लिए भी। ठीक है, शुरुआत में संख्या कम है, पर हल्का हल्का जब आगे बढ़ेंगे तो लोग जुड़ते जाएंगे। तो अग्रवाल समाज की तरफ से मैं आश्वासन देता हूं कि अग्रवाल समाज आपके साथ है इस काम के लिए। जो भी हमारा रोल रहेगा, हम उसे बखूबी निभाएंगे सबको एक करने के लिए। Thank you, धन्यवाद।
నమస్తే అండి, నేను డాక్టర్ స్వాతి. విఆర్ వన్ అనే ఒక కొత్త ఆర్గనైజేషన్స్తో మేము ఆ, ఈవేళ లాంచ్ చేయడం జరిగింది. దీని ఒక ఉద్దేశం ఏంటంటే, వైశ్య కమ్యూనిటీ ఏదైతే ఉందో, అంటే వేరే వేరే పేర్లతో కూడా మేము పిలువబడతాము. అగర్వాల్ అని, అగర్వాల్ అని, బనియా అని, గుప్తా అని, సాహా అని, ఆ, మహేశ్వరి అని, ఇలాగ రకరకాల పేర్లతో వివిధ రాష్ట్రాల్లో మేము పిలువబడినా కూడా మేమందరము వైశ్య కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళం. అలాగే భారతదేశపు ఎకానమీ డెవలప్మెంట్లో ఒక ముఖ్య పాత్రను వహించేటటువంటి అనుగ్రహం ఆ భగవంతుడి భగవంతుడి ద్వారా మాకు ఉంది. కాబట్టి ఇంకా యూనిటీని పెంచడానికి, అలాగే మన నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి ఆ, దారిని చూపించడానికి, ఎకనామికల్లీ వాళ్ళకు కూడా డెవలప్ డెవలప్ అయ్యేటటువంటి ప్రోగ్రాంలు తీసుకురావడానికి, వాళ్ళ ప్లేస్మెంట్ కానీ, ట్రైనింగ్ కానీ, ఎన్హాన్స్మెంట్ కానీ, ఇలాంటి ప్రోగ్రామ్స్ని తీసుకొస్తూ మాలో ఉండేటటువంటి విమెన్ ఎంపవర్మెంట్కి కూడా సపోర్ట్ చేసుకుంటూ మా యూనిటీని ఇంకా ఎక్కువగా స్ట్రెంగ్తన్ చేసి ఎకానమీ డెవలప్మెంట్ని చేస్తూ మాతో పాటు మిగిలిన అందరినీ కూడా తోడుగా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నా చేస్తున్నాము. దీనికి పెద్దలందరూ సహకరించి చాలా బాగా ఇవాళ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలను తెలుపు.
Please like, share, subscribe and comment G three Media.